నైట్ టైం కూడా మన వర్క్ అనేసి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే మనం చెప్తే కొంతమంది ఫేక్ అనుకుంటున్నారు, కానీ మనం ఏంటంటే తెల్లారి 4 గంటల నుండి రాత్రి వరకు ఏదో ఒకటి చెయ్యాలనేసి ఫ్రెండ్స్ అందరూ చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే డప్పు కొట్టుకోవడానికి కాదు, ఒక ఇన్స్పిరేషన్. ఆ ఇన్స్పిరేషన్ ఏంటంటే ఖాళీగా ఉన్న టైంలో కూడా ఎవరు కూడా ఖాళీగా లేకుండా ఉన్న పనిని ఏంటంటే చేసుకోవాలనేసి ఈ వీడియో అంకితం అన్నమాట. ఓకేనా? ఇది తెల్లవారైతే ఆకుకూరలు అమ్మేసాను ఫ్రెండ్స్. దాని తర్వాత పనికి వెళ్ళిపోయి, అదే సిమెంట్ పనికి వెళ్ళాను. నైట్ టైము డ్రిల్లింగ్ వర్క్ ఉన్నా, అది చేస్తున్నాను. చెప్పాను కదా, వయసు ఉండేటప్పటికే అది ఇది చేసుకుని వెళ్ళిపోవడమే అంతేనే. అలాగని 24 గంటలు చేస్తే బాడీ అనేది సహకరించదు. ఏదో ఓపిక ఉన్నంత వరకు చేస్తాను అంతే. ఓకేనా?
ఏం మాట్లాడాలో తెలియదు. నైట్ టైము వీడియో చూపించాలి, లైవ్ చెయ్యాలనేసి మా తమ్ముడు చెప్తే లైవ్‌లోకి వచ్చాను. మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, దయచేసి ఖాళీగా ఎవరు ఉండకండి అబ్బా. ఇంకంతేకాకుండా సరైన ఫుడ్ తీసుకోవాలి, మంచి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, మంచిగా డ్యూటీ చేసుకోవాలి. ఉన్న పనిని మంచిగా చేసుకుంటే చాలు. నేను చెప్పాల్సింది ఇవే కదా ప్రతి ఒక్క వీడియోలోనే. అందుకోసమే ఇప్పుడు ఎక్కువ టైర్డ్ అయిపోయాను కదా, తెల్లవారు 4 గంటల నుండి ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి మాట్లాడేస్తున్నాను. కానీ ఏం మాట్లాడినా మీరు ఓర్పుతోని, సహనంతోని మీ అందరూ సపోర్ట్ చేస్తుంటారు చూడు, అది నాకు చాలా ఇష్టం. ఎందుకు సపోర్ట్ చేయాలంటే ప్రతి ఒక్కరు చెయ్యాలి కూడా. ఎందుకంటే మీకు పనికొచ్చే వీడియోలే పెడతాను తప్ప మీకు పనికిరాని వీడియోలు కానీ ఏది నేను పెట్టను. ఒకవేళ ఈ నా వీడియోస్ మీకు కాకపోయినా చాలా మంది ఫ్రెండ్స్‌కి, మీ అమ్మగారు కావని, మీ సిస్టర్ కావని, ఫ్యామిలీ కావని, తాత, అమ్మమ్మ, నాన్నమ్మ చాలా మంది ఉంటారు కదా. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉపయోగపడేలాగా ప్రతి ఒక్క వీడియోస్ ఉంటాయి. ఓకేనా? సపోర్ట్ చేయండి. ఓకేనా? మీరు కాకపోతే నాకు ఇంకెవరు సపోర్ట్ చేస్తారన్నా? అందుకోసమే నాకా ఎడిటింగ్ లాంటివి, గ్రాఫిక్స్ లాంటివి నాకు రాదు. ఎలా ఉన్న వీడియోస్ అలాగే పెట్టేస్తున్నాను, అది మాత్రమే నాకు తెలుసు. అయినా కూడా ఓర్పుతోని ఎడిటింగ్ బాగోలేదనో లేదంటే తమ్ములేని బాగోలేదనో అనేసి స్క్రోల్ మాత్రం చేయకండి. చాలా మంది చెప్తూ ఉంటారు కదా, నీ వీడియోలో కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా జనాలు నీ వీడియోస్ నచ్చుతారని అనేసి. నేను అదే చేస్తున్నా, కంటెంట్ ఉన్న వీడియోస్ మాత్రమే మీ అందరికి అందజేస్తున్నా. అంతేగాని మనకి తమ్ములేని ఇవన్నీ నాకు రాదు. ఓకేనా? రాకపోయినా కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? Love you friends, love you so much. చూస్తూ ఉండండి అలాగా నాతో పాటు ఒక ఫ్యామిలీ మెంబర్లా నేను ఉన్నాననేసి నేను అనుకుంటున్నాను. వర్క్ చేస్తూ ఉంటాను. మీ పక్కన నేను ఉన్నట్టే మీరు ఊహించుకోండి. ఓకేనా? నా బ్రదర్ ఉన్నాడు, నా తమ్ముడు ఉన్నాడు, నా కొడుకు ఉన్నాడు, ఏదో ఒకటి, ఏదో ఒక ఫీల్ ఉంటుంది కదా నా మీద మీకు ఒపీనియన్. అలా ఊహించుకొని పక్క పక్కన ఉన్నట్టు ఉండండి.
అవునా? నువ్వు రారా తమ్ముడు.
ఆ.
నువ్వు వస్తే నాకు తెలిసి ఫ్రెండ్స్ అందరు కామెంట్ పెడుతూ ఉంటారు. మరి వాళ్ళందరికి రిప్లై ఇవ్వాలి కదా, ఎందుకంటే అంత ప్రేమతో కామెంట్ పెట్టాక వాళ్ళకి నేను రెస్పాండ్ అవ్వకపోతే అసలు Lokesh farmer అనే దానికి అర్థం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మీకోసం వచ్చేస్తాను. నాయనా మహాన్ బాబా, నువ్వు ఇక్కడ రా.
ఓకే.
ఇదిగో వచ్చాడు నా తమ్ముడు. ఏరా?
ఏదో దెంగేసిందిరా. కరెంట్ ఎటు వెళ్ళిపోయిందా ఏంటి?